పెద్ద పులి వేసింది. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయి పడిపోయి ఉన్నాడు గోపయ్య. అట్టి సమయంలో మంచిగా దిగి వచ్చారు తమ్ముడు జీతగాడు.
అవును.
చిన్న తమ్ముడు మల్లయ్యకు గోపయ్య అంటే మహాప్రేమ.
అన్నయ్య అన్నయ్య గోపురం అన్నయ్య.
మల్లయ్య వచ్చి అన్న శవం పైబడి, అన్నా అన్నయ్య నీ అడవిలో చనిపోయాడని ఎవరు ఏమని చెప్పమన్నయ్య?
అన్నయ్య
గ్రామంలో అమ్మకి ఏమని చెప్పను, వదినమ్మకి ఏమని చెప్పను. అయినా పెద్దన్నా చిన్నల నుండి మమ్ముల సాగిన కన్న తండ్రి వయ్యా, మన్యభూమిలో మరణ పొందితివా అన్నా గోపయ్యా. అన్నా అన్నా అన్నా
అయ్య
పెద్ద జీతగాడు చూశాడు సోదరయ్య సాగరయ్య, అయ్యా అన్నయ్య చనిపోయాడు, దుఃఖిస్తే ఎంత దుఃఖిస్తే మాత్రం వస్తాడా ఆయన?
ఆ ఆ
పోయిన భూసంలో వచ్చే అవకాశం లేదు.
ఆ
కాబట్టి మీ అన్నయ్య చెప్పాడే,
ఆ
నేను చనిపోతే నా శిరస్సు కోసుకుని అడ్డవాడి కట్టుకొని తిరుపతమ్మ ఉంటుంది అక్కడ, ఆమెకు చూపించండి అని చెప్పాడు కదా, అది మనం చేయవలసినటువంటి పని.
అవును.
ఆ పెద్ద జీతగాడు గోపయ్య శిరస్సు కోశాడు, రెండవ జీతగాడు జనిగో పూదో కోశాడు, మూడవ జీతగాడు పెద్దప్పుడు ఏళ్ళు కోసి మూటలు కట్టుకొని ఈ మూటలు తీసుకుని ఆ లక్ష్మీ తిరుపతమ్మ చూపించాలని మందదోలుకు వస్తున్నారు.
రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ.
మందదోలుకు వస్తున్నారు. గోవులు వచ్చే శబ్దమైనదా పడుకున్నటువంటి లక్ష్మీ తిరుపతమ్మ పాకాలు, అదిగో గోవుల శబ్దం వినిపిస్తుంది, వస్తున్నారు, గోవులు నా భర్త గారు వస్తారు, నా తమ్ముళ్ళు వస్తారు, నా జీతగాళ్ళు వస్తారు, నా మరుదులు వస్తారు.
ఓహో. హలో.
ఆనందంతో ఉంటుంది ఆ తల్లి గోవులకి వెళ్ళి చూస్తూ ఉంటుంది.
ఆహా.
అట్టి సమయంలో జీతగాళ్ళు దాపుకు చేరారు.
అబ్బా తల్లి, ఏం చెప్పావమ్మా మేము?
తాగనయ్యా చౌదరయ్యా, అయ్యా నాకు వ్యాధి వస్తుందని కన్నీరు కారుస్తున్నారా?
కాదమ్మా.
లేదా నొసటను రాసిన రాత కన్నా కల్లా నూరని చింతించినను ఒకరి రాత ఇంకొకరికి రాదు నాయన.
అమ్మా
అయ్యా ఇదిగో మీ జీతాలు మీరు తీసుకుని మీ గ్రామానికి వెళ్ళిపోండి.
సరే అబ్బా, ఈ పట్టు తల్లి.
సంసార పరిస్థితి మారిపోయింది. ఆకలి కొన్ని ఉంటానని మామిడి పొలంలో పంపాడేమో నా భర్త గోపయ్య అని ఆ మూట ఇప్పదీసి చూస్తుంది ఆ లక్ష్మీ తిరుపతంబ.
ఓహో. ఓహో.
మూట ఇప్పదీసి చూస్తున్న సమయంలో మూటలో ఎవరున్నారన్నయ్య?
ఎవరు?
భర్త శిరస్సు కనిపించింది. నాథా! అయ్యా, నీవు మరణించావా స్వామి, మరణించావా నాదా? నా కలలు తప్పలేదుగా స్వామి, గోపయ్య స్వామి. అయ్యా అయ్యా, నీవు మరణించావా స్వామి? స్వామి, నీ మరణించుట నేను బ్రతికున్నాను. నీతో పాటు నేను హోమంలో ఒరిగి సహదహనం అవుతాను స్వామి, సహదహనం అవుతాను. కానీ నీకోసం హోమంలో ఒరిగి సహదహనం అవుతాను నాథ. నాథా నాథా, తీరెను నీ రుణము, ఆరెను నాశలు. తీరెను నీ రుణము, ఆరెను నాశలు. కసి తీరెనోయి మిసి హృదయాలాటకు ఆబాహుడిలో మిసి ఆవరించే. మేనమామ కొడుకువని ప్రేమించి పెళ్లియాడుంటిని. ఆ కనరా వినలేను వినలేను నీ పలుకులు.
వినలేను వినరాదు నీ పలుకులు.
నెలరాజు నీవు వినలేను
ఇలలలనా ఇలలో ఉండరాలునై ఇలలో ఉండరాలునై నాథా నాథా.
నీ రుణము తారను నాశలు తీరను నీ రుణము తారను నాశలు.
అయ్యా శ్రీనివాస, చిన్ననాటి నుండి నీ పూజ చేశాను నేను.
అవును.
నీ భక్తురాల్ని నేనైతే నేను నా భర్త గోపేశ్వర మరణించాడు, నీకు తెలుసు.
ఆ, ఆ,
ఆయన శిరస్సు అడ్డవాడి కట్టుకొని నేను హోమగుండంలో సహదహనం అవుతున్నాను.
ఆ, అవును.
నేను చేసిన పూజలు నిజమైనవి అయితే, నీలో సత్యం నిజమైనది అయితే ఈ సీమయుతం కట్టుబడేలా చేయాలి స్వామి అని ఆ పొద్దుపడుపుకి ఎదురుగా భర్త శిరస్సు పట్టుకొని ఆ శ్రీనివాసుని ధ్యానిస్తుంది.
ఆహా. ఆ, అవును. ఆ, ఆ. ఎలా?
భూప శ్రీరామ శ్రీకృష్ణ మోశ్యామలాకార నరసింహ తండ్రి ఆపంది వారాత సంతోమ సహదేవాది దేవ మహాదేవ గోవింద సర్వత్ర అన్నియు నీవు కమ్మన్న కావా.
ఏమని
నీ బలిమి ఏ బలిమి, నీ తెలివి ఏ తెలివి, నీ తేట ఏ తేట, నీ విద్య ఏ విద్య, నీ భర్త మహర్షి సంపన్న నేనైనా నీవు పట్టువాయని.
ఏమని నీ వద్దు, ఏమని నీ వద్దు, ఏ గాలిని పిలుచు, ఏ శక్తిని వద్దు.
ఏమన్నా నిన్ను ఏ గాలి నిన్ను పిలుతూ, ఏ శక్తిని నిన్ను ఏమైనా నిన్నేమి చేయున్ పవానందరే బ్రహ్మాండ తాండంబులాడా సదా పూకువల్ దీవులం కావగా బ్రోవగా నీకే చెల్లు. ఓ స్వామి, ఓ వెంకటేశ వైకుంఠవాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ శ్రీనివాస గోవిందా! ఎప్పుడైతే శ్రీనివాసుని ధ్యానించినదో
ఆ,
సాక్షాత్కరించాడు శ్రీనివాసు.
ఆ,
శ్రీ తిరుపతమ్మ శరీరంలో లైకొలు పోతాడు.
అవును.
భర్తను పూజించిన పాతివత్యం, శ్రీనివాసుని భక్తి భావన, శ్రీనివాసుడు భగవంతుడే వచ్చి ఆమె శరీరంలో ఎప్పుడైతే లైకొలు పోయాడో అట్టి పరిస్థితిలో ఎలా ఉన్నదో తెలుసానయ్యా?
ఆ. ఆ. ఏ విధంగా?
మూడు శక్తులతో లేచింది తిరుపతమ్మ, మూల కుటుంబంగా లేచింది.
ఆ? అరే!
గోవిందా!
ఎప్పుడైతే లేచిందో, ఎప్పుడైతే శ్రీనివాసుడు వచ్చి ఉన్నాడో, కట్టుబడినాదో,
రామ రామ శ్రీరామ రామ
కట్టుబడినాదో.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
అత్తయ్య, అత్తయ్య, గోపయ్య స్వామి అడవిలో మరణించాట అని సరసు అటువడి కట్టుకొని నేను నా సహదానం అవుతున్నాను. కానీ అత్తవారి ఇంట్లో పసుపు కుంకుమ కావాలట.
కానీ
గోరుడంత పసుపు కుంకుమ పెట్టత్తయ్య. పసుపు కుంకుమ నాకు పెట్టవత్త.
రామ రామ శ్రీరామ రామ.